రామ మందిర ఉద్యమాన్ని మొదలుపెట్టినటువంటి సమయంలో కాంగ్రెస్ వాళ్ళ కార్యకర్తలకి ఏమని ఆదేశించ ఇచ్చిందో తెలుసా మీకు? ఈ ఉద్యమానికి మీరు దూరంగా ఉండండి అని ఆదేశించారు. అండ్ కరసేవకు వెళ్ళేటటువంటి కరసేవకులను ఎంత నీచమైన మాటలతో వాళ్ళు మాట్లాడారో మీకు కానీ తెలిస్తే నిజంగా మీ హృదయం బాధపడుద్ది. అక్కడికి వెళ్ళేవాళ్ళు ఎవరండి? ఒక సామాన్యుడు, రాముడి మీద భక్తి ఉన్నటువంటి వాడు, అంతే కదా. రాముడి మీద భక్తితో అక్కడ కరసేవ చేయడానికి వెళ్తున్నారు. వాళ్ళని లంపెన్ ఎలిమెంట్స్, కాంగ్రెస్ వాళ్ళు అన్న మాటలు చెప్తున్నా మీకు, వా కరసేవకుల్ని లంపెన్ ఎలిమెంట్స్ అని చెప్పి మాట్లాడారు, అరాచకవాదులను మాట్లాడారు, హిందూ హిందూ అతివాదులను మాట్లాడారు. మరి ఈ ఇటువంటి కాంగ్రెసు ఈరోజు మాది అనుకుంటే మా మేము మేము కూడా మేము సైతం.
మాదే మాతోనే అంకురార్పణ జరిగింది అని
ఇక రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నేత రాజ్యసభ సభ్యుడు అయిన కపిల్ సిబ్బల్, కపిల్ సిబ్బల్ గురించి మీకు అందరికీ తెలుసు కదా. ఆయన ఆయన ఏమన్నాడో, ఆయన సుప్రీంకోర్టులో ఏం చెప్పాడో తెలుసా మీకు? ఏ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, మీరు రామ మందిరం కేసును కానీ వినడం మొదలు పెడితే, లేదు తీర్పు రావడం, రామ మందిరం కేసులో తీర్పు రావడం జరిగితే ఇది బీజేపీ లాభపడుద్ది, కాబట్టి మీరు రామ మందిరం కేసుని వినొద్దు అని చెప్పి సుప్రీంకోర్టులో పిల్లు వేసి ఆపించాడు కపిల్ సిబ్బల్.
కపిల్ సిబల్.
ఆయన ఈరోజు నా రాముడు నాలోనే ఉన్నాడు ఉంటాడు, ఎందుకు ఉండడు? అడ్డమైన గడ్డి తిని దేశ ద్రోహానికి పాల్పడేటటువంటి వీళ్ళల్లో రాముడు ఎక్కడుంటాడండి? మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళు, ఇటువంటి పనులు చేసినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళకి ఏ అధికారం ఉందని మాకు రామ మందిరం మీద అధికారం ఉందని చెప్తారు? తర్వాత మొత్తం ఈ ఆ రామ మందిర దీన్ని ఆపడానికి
ఆ మూమెంట్ని ఆపడానికి
ఆపడానికి కంప్లీట్ కాంగ్రెస్ వాళ్ళ లాయర్ల ఒక సమూహం
దండు అనొచ్చు.
దండు కదిలింది. మొత్తానికి ఆపించారుగా, ఎలక్షన్స్ టైంలో దాన్ని ఆపించారు. అది వాళ్ళ విజయంగా చెప్పుకోవచ్చు. కానీ ఆ చేసింది ఏం పని? రామ మందిరాన్ని రామ మందిరానికి అడ్డం పడడం కాదు, అవునా కాదా?
అవును.
విజయం సాధించి ఉండొచ్చు, కానీ ఏ విషయంలో విజయం సాధించారు వాళ్ళు? ఇక తర్వాత సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత భూమి పూజ జరుగుతున్నది. అప్పుడు మన రాహుల్ గాంధీ గారికి అత్యంత సన్నిహితమైనటువంటి మిత్రుడు సాకేత్ గోఖలే, నేను చెప్పే మీకు ఇది కాదండి, మీకు సాక్ష్యాధారాలతో సహా మీకు ఈరోజు మీరు గూగుల్ సెర్చ్ చేస్తే దొరకు.
దొరుకుతాయి అంటే సెర్చ్ చేసుకుంటే
ఈ సాకేత్ గోఖలే అనే ఆయన సుప్రీంకోర్టులో ఒక పిల్ వేశాడు. పిల్ అంటే పబ్లిక్ లిటిగేషన్ కేసు. ఏమనంటే కరోనా సమయంలో భూమి పూజ చేస్తున్నారు కాబట్టి ఇది చేయడానికి మీరు
ఎక్కువ మంది జనాలు వస్తారు, దాంతో కరోనా స్ప్రెడ్ అవుతుంది అని.
అవుతుంది కాబట్టి మీరు దీన్ని ఆపమని సుప్రీంకోర్టుని అడిగాడు. అయితే సుప్రీంకోర్టు ఆపలేదు, అది that's a different issue. ఇంతెందుకండి, రామ మందిర నిర్మాణాన్ని ఆపాలని కాంగ్రెస్ చేయని ప్రయత్నం లేనే లేదు. నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ అధినాయకులు ఎవ్వరూ రామజన్మభూమి రామజన్మభూమిని దర్శించలేదు. అక్కడ బాలరాముడు టార్పాలిన్ పట్టల కింద నివాసం ఏర్పరచుకొని ఉన్నాడు. అయినా కూడా అక్కడకు వెళ్ళి ఆయన్ని దర్శించుకునేటటువంటి ఇది లేనటువంటి వాళ్ళు ఈరోజు మేము రామభక్తులం, రామ మందిర నిర్మాణంలో మాకు భాగం ఉంది అని ఎలా చెప్పుకోగలరు? తర్వాత అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నేత సతీ శశి తరూర్, మంచి ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, కానీ చూడండి గొప్ప తెలివి గలవాడు అయి ఉండొచ్చు, కానీ మీ తెలివిని వక్ర మార్గాల్లో ప్రవేశపెడితే శశి తరూర్ అవుతారు.
అవును, ఒక ఎగ్జాంపుల్.
సింపుల్గా చెప్పాలి. నిజమైన హిందూ ఎవ్వడు మసీదును కూలగొట్టి మందిరం కట్టాలనుకోడు అని స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజమైన హిందూ ఎవడు మసీదును కూలగొట్టి మందిరం కట్టాలని, మరి అట్లా ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వాడు ఈ మాట కూడా చెప్పొచ్చుగా, నిజమైన ముస్లిం ఎవడు మందిరాన్ని కూలగొట్టి మసీదు కట్ట కట్టడు అని.
నిజమైన మందిరాలు కూలగొట్టి అటు చెప్పలేదు,
మరి చెప్తే ఆడికి ఓట్లు పోతాయి కదా.
అదే రాజకీయం.
మరి ఇప్పుడు వీడేందండి సర్టిఫికేట్ ఇచ్చేది? హిందువు హిందువు ఇలా ఉండాలి అలా ఉండాలి, ఈడ అసలు నువ్వెలా ఉన్నావు, ఎన్ని ఎన్ని రకాల కేసులు ఉన్నాయో ఆయన మీద తెలుసా మీకు? మరి ఆయన హిందువు ఎలా ఉండాలో చెప్తే హిందువు నేర్చుకోవాలా. మన దౌర్భాగ్యం కాకపోతే ఏంటిది?
ఇంకొక ఇంకొక మహానేత, ఆయన గొప్ప దేశభక్తుడు, అండ్ ఇక ఆయన గురించి చెప్పాలి అని అంటే మాటలు చాలు. కట్టర్ హిందూ. ఆయన పేరు అద్భుతమైన పేరు, మణిశంకర్ అయ్యర్. విన్నారు పేరు? ఏం చేస్తాడో తెలుసు కదా మీకు? తెలుసా? పాకిస్తాన్కి వెళ్ళి పాకిస్తాన్ అధినేతలతో మీరు మోడీని ఓడించండి, తర్వాత మేము వస్తాము, మేము మొత్తం మీకు దోచి పెడతామని చెప్పొచ్చినాడు. అది మహానేత మణిశంకర్ అయ్యర్. ఈయనేం మాట్లాడతాడు తెలుసా? ప రెండు వేల పంతొమ్మిదిలో ఈయన చెప్పిన మాటలు, దశరథుడి మహల్లో దాదాపు పదివేల గదులుండేవి, ఏ గదిలో రాముడు పుట్టాడని నిర్ధారిస్తారు అని మాట్లాడతాడు వీడు. నేను నేను ఇప్పుడు ఇది వీడియో టాక్ కానీ అంత హార్ష్గా మాట్లాడకూడదు.
అంటే అక్కడ రాముడు పుట్టాడనే చెప్తాడు.
కానీ ఈ దుర్మార్గుల్ని నేను వీడు అనకు ఏమనాలో నాకు, వయసులో పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు కానీ బుద్ధిలో నీచులండి. ఏ గదిలో పుట్టాడని మీరు నిర్ధారిస్తారు? ఎక్కడ పుట్టాడు రాముడు? ఇక్కడే పుట్టాడనే నమ్మకం ఏందని మాట్లాడతాడు. ఇంకొక ఇంకొక నాయకుడు, ఆయన రెండు వేల ఇరవైలో, వాడి పేరు కుమార్ కేత్కర్, ఆయన పేరు కుమార్ కేత్కర్, కాంగ్రెస్ నాయకుడు. రాముడు కాల్పనిక వ్యక్తి, రామాయణం కాల్పనిక కథ అని మాట్లాడాడు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టు తర్వాత, సుప్రీంకోర్టు తీర్పు తర్వాత సల్మాన్ ఖుర్షీద్ తెలుసు కదా, కాంగ్రెస్ నాయకుడు, ఆయన రాసిన ఒక పుస్తకాన్ని ఆవిష్కరిస్తుంటే ఆ సభలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా, అక్కడి నుంచి హోంశాఖ మంత్రిగా ప్రఖ్యాత వకీలు అయిన పి చిదంబరం గారు ఏకంగా ఆయన ఏం మాట్లాడాడు తెలుసా? ఏకంగా సుప్రీంకోర్టు తీర్పునే తప్పుపట్టాడు. ఏమని చెప్ ఏమని చెప్పాడో తెలుసా? దీనికి చట్టబద్ధమైన ఆధారాలు ఏమీ లేవు, కానీ అందరూ ఒప్పుకున్నారు కాబట్టి ఈ తీర్పు చెల్లింది అని చెప్పాడు ఆయన. అంటే సుప్రీంకోర్టు దేనికి చేతరాదు అనేది ఆయన అభిప్రాయం.
మళ్ళీ ఆయన లాయర్ కూడా.
మళ్ళా ఆయన లాయరు. మన ఎక్స్కవేషన్స్లో అనేక సాక్ష్యాలు దొరికినాయి.
అవును.
అనేక సాక్ష్యాలు దొరికిన తర్వాత కూడా దీనికి ఏ విధమైనటువంటి చట్టబద్ధమైన ఆధారాలు లేవని మాట్లాడేటటువంటి వాళ్ళని మనం ఏమనాలి? ఇక ఏమనాలి అనేది మీరు నిర్ధారించుకోండి. తర్వాత రెండు వేల ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో మరో రాజస్థాన్ నాయకుడు చరసారాం దేశబంధు వాడి పేరు, వాడంటాడు, ఎంత ధూర్తుడో చూడండి, రాముణ్ణి మర్యాద పురుషోత్తముడు అంటారు. అంటే ఆ ధూర్తత్వం ఒక నీచత్వానికి పాల్ప నీచత్వానికి అంటే దిగజారడం మొదలు పెడితే ఎంత నీచానికైనా దిగజారుతారు అనడానికి గొప్ప ఉదాహరణ ఈయన. ఆయన రాముడు అంటే రాముడు మర్యాదా పురుషోత్తముడని అందరు చెప్తారు, కానే కాదు, రాముడంత చెడ్డ వ్యక్తి ఇంకొకడు లేడు. హిందీలో చెప్తాను ఆయన అన్న మాటల్ని. రామ్ జైసా ఘటియా వ్యక్తి కోయి నహీ హై. రాముని గురించి అండి మాట్లాడేది ఇట్లాంటి మాటలు. ఈడు ఏ ముఖం పెట్టుకొని రేపు హిందువుల దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతాడండి? జూలై రెండు వేల ఇరవై మూడులో మరొక మహానుభావుడు రాహుల్ గాంధీ గురువు శ్యామ్ పిట్రోడా తెలుసు కదా, వారికి శిక్షణనిచ్చి వారిని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. ఆయనేం మాట్లాడతాడంటే, మనము నిరుద్యోగం గురించి, ధరల పెరుగుదల లాంటి వాటిని గురించి, అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి, వాటిని గురించి మనం ఆలోచించాలా, వాటిని గురించి మనం మాట్లాడుకోవాలా, వాటిని గురించి ప్రయత్నం చేయాలా. అంతేగాని రామ మందిరం, హనుమాన్ మందిరం వీటిల్ని కట్టించడం వల్ల ఏం ప్రయోజనం, దీనివల్ల ఆర్థిక వ్యవస్థకి ఏమి ఉపయోగం, ఏం ఒరుగుద్ది అని మాట్లాడతాడు.
జనాలకి ఏం ఒరిగిద్దని కూడా అన్నారు.
టెంపుల్ ఎకానమీ గురించి తెలిసినటువంటి సామాన్యుడికి కూడా ఇది ఎంత పెద్ద ఎకానమీయో తెలుసు. ఈరోజు తిరుపతి తీసుకుందాం, కాశీ తీసుకుందాం, లేదు భారతదేశంలో ఉండే ఏ పుణ్యక్షేత్రమైనా తీసుకుందాం. భారతదేశంలో పుణ్యక్షేత్రాలని దర్శించడం అనేది భారతీయులు ఒక ఒక నియమం.
అవును.
బస్సులు, రైళ్ళు, ఫ్లైట్లు, కార్లు, ఈ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఎక్కడ దీని మీద వచ్చేటటువంటి ఆదాయం అంతా గవర్నమెంట్కి రాదా? అక్కడ ఆ ఆలయం మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి అనేక పూల కొట్టువాడు, కొబ్బరి కొబ్బరిలు అమ్మేవాడు, అండ్ ప్రసాదాలు అమ్మేవాడు, అక్కడి నుంచి ఆడ నుంచి చిన్న చిన్న ఇవి అమ్మేవాళ్ళు.
చిరు వ్యాపారస్తులు ఉంటారు, ఇతరత్ర పూజా సామాగ్రి అమ్ముకునే వాళ్ళు.
పోతే ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వసతులు, వాళ్ళకి తిండి తిప్పలు, వాళ్ళు ముచ్చటపడి కొనుక్కునేటటువంటి అనేక వస్తువులు, అక్కడ ఉన్నటువంటి ఈ ఈ వృత్తి చేసుకుంటున్నటువంటి వాళ్ళు బాగుపడరండి.
శ్యామ్ పిట్రోడాకు అంత తెలివి ఉంది కాబట్టే అంత అద్భుతమైన శిష్యుణ్ణి తయారు చేశాడు. ఈ మాట నేను అంటున్నా. మొత్తం దేశం మొత్తం దేశం మొత్తం కాదు ప్రపంచం మొత్తం పప్పు అని పిలిపించుకునేటటువంటి శిష్యుడు శ్యామ్ పిట్రోడా గారి శిష్యుడు. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే లోపల రగులుతున్నది వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు వింటూ ఉంటే. సరే, ఇక ఇటువంటి స్టేట్మెంట్లు ఎన్ని రకాల స్టేట్మెంట్లు ఎందరు ఇచ్చారో మనం కానీ చూస్తే అసలు ఇంకా చాలా నీచమైన స్టేట్మెంట్లు ఉన్నాయి. ఇక వాటిని గురించి నేను అంటే ఆ మాటలు మాట్లాడడానికి కూడా నేను కొంచెం నా నోటికి రావడం లేదు. ఇంకో కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడు, బాలాసింగ్ సోలంకి. వీడేమంటాడంటే, చెప్తుంటే ఆ మాటలు మాట్లాడడానికి కూడా నాకు నోరు రావడంలే. రామశిలల పైన దేశవ్యాప్తంగా రామ శిలలు అక్కడికి తీసుకెళ్లారు. శ్రీరామ అని రాసి ఆ శిలలను అక్కడికి తీసుకెళ్లారు, ఇటుక రాళ్ళు తీసుకెళ్లారు.
ఇటుక రాళ్ళు తీసుకెళ్లారు.
దాని మీద కుక్కలు ఉత్సవం వస్తాయి, కుక్కలు ఉత్సవం వస్తాయని మాట్లాడతాడండి. ఏమనాలండి వీడిని? వీడి నోట్లో పోయాలి. వీడు మళ్ళా మేము రామభక్తులు అని చెప్పి చెప్పుకుంటారు. నోరా అది ఇంకేమన్నా మరుగుదొడ్డా? ఏం మాటలు మాట్లాడుతున్నారు, ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అర్థం చేసుకోవాల్సిన అవసరంలే. ఇక్కడి నుంచి నువ్వు ఎంతో నమ్మకంతో భక్తితో ఆ మందిరం కట్టాలి అని చెప్పి దాని మీద శ్రీరామ అనే అక్షరం అక్షరాలు రాసి దాన్ని తల మీద పెట్టుకొని అతి పవిత్రంగా తీసుకుపోయి అక్కడ పెట్ అక్కడ చేరిస్తే నువ్వు మాట్లాడే మాట ఇదే. ఒక మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, అందులో నాయకుడుగా ఉన్నవాడు. తర్వాత ఇంకొక నాయకుడు ఉన్నాడు, కాంతిలాల్ పూజ. ఆయన ఏమంటాడంటే, ఇది మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం క్రాంతి గారు, ఈ రామ మందిరానికి ఏ ప్రభుత్వం సహాయం చేయలేదు. ఇది నూటికి నూరు శాతం ప్రజల డబ్బు. ఐదు రూపాయలు పది రూపాయలు చందాలు వసూలు చేసి ఆ మందిరాన్ని కట్టారు భక్తుల విరాళాలతో.
భక్తుల విరాళాలతో మందిరం నిర్మాణం అవుతుంది.
వీడు మాట్లాడతాడు, ఈ ఈ కాంతిలాల్ పూజ అనేవాడు, బీజేపీ వాళ్ళు ఆ డబ్బులు దండి మందు కొట్టి తిరిగారండి, జల్సా చేసుకున్నారని మాట్లాడతాడు. ఇంతకంటే నీచమైనటువంటి ఆరోపణ ఉన్నదా?
ఏమన్నా కాంగ్రెస్ వాళ్ళ ప్రజల దగ్గర నుంచి సొమ్ము తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జల్సా చేసుకునేదానికి బీజేపీ నాయకుడు ఒక్కడు కూడా, మీకు ఇప్పుడు చెప్తున్నా, బీజేపీ నాయకుడు ఒక్కడు కూడా చందాలు వసూలు చేయడంలో పాల్గొనలేదు. విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, తక్కిన హిందూ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే చందాలు వసూలు చేసినాయి.
ఈ విరాళ సేకరణలో పాల్పంచుకున్నాయి.
చేసిన వసూలు చేసిన ప్రతి రూపాయికి లెక్క ఉంది. రా కావాలంటే రండి, చూసుకోండి, ఆడిట్ చేయండి. ఎక్కడా ఒక్క రూపాయి కూడా వృధాగా ఖర్చు పెట్టలేదు. రామభక్తుల మీద నిందలు వేయడానికి నోళ్ళెట్టు వస్తాయండి వీళ్ళకి. అండ్ ఇంకొక మహానాయకుడు ఉన్నాడు, ఆయన సమాజ్వాదీ పార్టీ నాయకుడు. సమాజ్వాదీ పార్టీ తెలుసు కదా మీకు. వారు రామభక్తుల మూడు వందల మంది రామభక్తుల ప్రాణాలు తీసినటువంటి పార్టీ, ములాయం సింగ్ యాదవ్, ముల్లా సింగ్ యాదవ్ అని చెప్పి పిలుచుకుంటాం మేము. ఆయన ఏం మాట్లాడతాడో తెలుసా? రామ మందిర నిర్మాణానికి చిల్లు గవ్వ కూడా నేను అవకాశం దొరికితే రామ మందిరం మీద ఉచ్చబోస్తానని మాట్లాడతాడు. శివ శివ, అసలు ఆ మాటలు మాట్లాడడానికి నాకు చాలా బాధేస్తుంది క్రాంతి గారు. కానీ ఎందుకు ఇవన్నీ తెలియాలి ప్రజలకి. తెలిసిన రోజు మాత్రమే వీళ్ళ నిజ స్వరూపాలు బయటకు వస్తాయి. తులసిదాస్ చెప్తాడు, రామనామమణి దీపధరు జీహ్ దెహరి ద్వార్ తులసి బీతర్ బాహిరో జో చాహసి ఉజియార్ అంటాడు. రామనామం అనేటటువంటి మణిదీపాన్ని నీ నాలుక అనే గడపట్లో కానీ వెలిగిస్తే అది అన్నవాడికి విన్నవాడికి ఇద్దరికీ వెలుగునిస్తుందయ్యా అని. దీపాన్ని ఎలాగైతే గడపట్లో వెలిగిస్తావో అది ఆ గదిలోకి ఈ గదిలోకి వెలుగుల్ని ప్రసరింపజే ఎలాగైతే వెలుగుల్ని ప్రసరింపజేస్తుందో అలా రామనామం అనే మణిదీపాన్ని నీ నాలుక మీద వెలిగించుకుంటే అది అన్నవాడికి విన్నవాడికి ఇద్దరిని తరింపజేసేటటువంటి తారక మంత్రం.
ఆ కాంతి వెలిగించుకుంటే అది అందరికీ కాంతినిస్తుంది.
అటువంటి రాముడిని గురించి ఇంత దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడే వీళ్ళు ఎటువంటి గతి పట్టిపోతారో నాకైతే తెలియదు. కానీ అంటే వాడు వాడు చెప్పాడు కదా, వాడు వాడు శశి తరూర్ శాపనార్థాలు పెట్టాడు హిందువుల్ని, వీళ్ళు రాక్షసులు అది ఇది అని. వీళ్ళు ఎటువంటి గతి పట్టిపోతారో నాకైతే తెలియదు. కానీ రాముణ్ణి అన్నవాడు ఎవ్వడు బాగుపడలేదు సార్. రాముడు ఈ జాతికి నడక నేర్పినటువంటి మహానుభావుడు సార్. అటువంటి మహానుభావుడిని గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల.
నీ ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటే రేపు జరగబోయేటటువంటి సంఘటనలకు నువ్వే బాధ్యుడు అవుతావు. ఈరోజు హిందువులందరూ ఒక్కటయ్యారనంటే ఇటువంటి అనవసరపు దౌర్భాగ్యపు మాటలే.
ఒక విధంగా వీళ్ళు హెల్ప్ చేసినట్టు అవుతున్నట్టున్నారు కదా.
ఈరోజు యూపీలో మళ్ళీ ఇంకొకటి గెలవమనండి చూద్దాం. నేను రాజకీయంగా మాట్లాడడం లేదు, ఒక నిజమైనటువంటి హిందువుగా, రాముడిని మా ఆరాధ్యుడిగా కొలిచే ఒక వ్యక్తిగా మాట్లాడుతున్నా, కడుపు మండి మాట్లాడుతున్నా నేను. దీపోత్సవం జరిగినప్పుడు అక్కడ ఏం దీపాలు వెలిగిస్తే ఏం జరుగు ఏమవుతుంది? ఎందుకు దీపాలు వెలిగించడం? ఒక్క రూపాయి ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు దానికి. నువ్వెవడు అసలు మాట్లాడడానికి? నువ్వు మాట్లాడడానికి నీకు ఏం అర్హత ఉంది? ఏం ఒక రూపాయి ఇచ్చావా నువ్వు? అవునా కాదు సార్?
అవునండి.
ఒక్క రూపాయి ఇవ్వలేదు. అండ్ గవర్నమెంట్ డబ్బులు కాదు, నా సొమ్ము, నా హిందువుల సొమ్ము నేను ఖర్చు పెట్టుకుంటా, నా దేవుడికి ఖర్చు పెడుతున్నా నేను. నువ్వెవరు మాట్లాడడానికి? నీకేం అధికారం ఉంది? నోరు మూసుకొని ఉండు. ఇలా వీళ్ళు దీపోత్సవాలని దీపోత్సవాన్ని అడ్డుకోవడానికి వీళ్ళు చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. ఇట్లాంటి దుర్మార్గులు గెలిచి రేపు రాజ్యానికి వస్తే హిందువుల గతి ఏందో హిందువులే ఆలోచించుకోవాలి.